బోయిన్పల్లి మండలం పలు గ్రామాలలో ఉన్న మట్టి రోడ్డు తారు రోడ్డుగా మారడానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలని బోయిన్పల్లి సిపిఎం నాయకులు గురజాల శ్రీధర్ అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధికి నోచుకోకుండా పోతున్నాయి. గత 40 సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంత మట్టి రోడ్లు ఈనాటికి కూడా అభివృద్ధి చెందలేదని, ప్రతి శాసనసభ సమావేశ బడ్జెట్లో గ్రామీణ ప్రాంత రోడ్లు అభివృద్ధి చెందడానికి వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పినప్పటికీ ఆ బడ్జెట్ అంకెల గారడిగానే మారిందని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించి గ్రామీణ ప్రాంత రైతాంగానికి అలాగే సామాన్య ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా సాధ్యమైనంత త్వరగా మట్టి రోడ్లను తారు రోడ్లుగా మార్చాలని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు సిపిఎం పార్టీ పక్షాన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు సంఘం అధ్యక్షులు రామంచ అశోక్, మండల నాయకులు కుడుకల గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ సిపిఎం rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం మరి ఇటు అయ్యరిపల్లి, రామన్నపేట, రత్నంపేట, దేశాయిపల్లి రహదారి మధ్యలో మరి అయ్యరిపల్లి నుంచి రామన్నపేట మధ్యలో ఇప్పుడు నేను పంపిస్తున్న విజువల్స్ 3 వీడియోలు ఉంటాయి.
జిందాబాద్ జిందాబాద్.
మరి స్తంభపల్లికి ఇటు మండల కేంద్రానికి వెళ్ళే బోయినపల్లి మట్టి రోడ్లు ఏవైతే ఉన్నాయో మరి ఇప్పటి వరకు కూడా దాదాపు మరి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పైబడినా కూడా మరి అదే సందర్భంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా కూడా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 10 ఏళ్ళు పరిపాలించిన పరిస్థితి చూసినాం. మరి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి 10 ఏళ్ళు పరిపాలించిన పరిస్థితి చూసినాం. మరి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి 10 ఏళ్ల పాలన లోపల కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పాలన చూసినాం. అంటే గత 30 సంవత్సరాల నుంచి మరి 30 సంవత్సరాలు కూడా మరి 30 సంవత్సరాల నుంచి మండలంలో ఉన్నటువంటి మట్టి రోడ్లు ఏవైతే ఉన్నాయో మరి అభివృద్ధికి నోచుకోకపోవడం మరి పాలకుల నిర్లక్ష్యానికి వైఖరి అని చెప్పి నిదర్శనం అని చెప్పుకోవాలి. ఒకసారి పాలకులు కూడా సిగ్గుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి స్వతంత్రం వచ్చి 75 వసంతాలు పూర్తి వస్తున్నా కూడా మరి ఇప్పటికి కూడా మట్టి రోడ్లు, గ్రామీణ ప్రాంత మట్టి రోడ్లు మరి వ్యవసాయ రైతులకు, వ్యవసాయ కూలీలకు ఉపయోగపడే ఈ మట్టి రోడ్లు కూడా డాంబర్ రోడ్లు మారని పరిస్థితి లోపల మరి ఇలా ప్రతి అసెంబ్లీ సమావేశం, బడ్జెట్ సమావేశాల్లో మరి ఏ ప్రభుత్వం మారినా కూడా ప్రతి సందర్భంలో గ్రామీణ ప్రాంత రోడ్లకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నా చెప్పినప్పటికీ అవి అంకెల గారడిగానే మారుతున్నాయి తప్ప కూడా ఎక్కడ కూడా ఇక్కడ క్షేత్రస్థాయిలో మాకు కనబడడం లేదని అని చెప్పడానికి ఈ రోడ్లే నిదర్శనం అని చెప్పుకోవాలి. ఓ పాలకులారా మేలుకోండి, మరి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం అన్నప్పటికీ మరి ఈ మట్టి రోడ్లు ఈ రకంగా ఉండడం అనేది మరి ఒకసారి మీరు అంతర్మదనం చేసుకోవాలి. మరి ఇప్పటికైనా పాలకులు మేలుకొని మరి గ్రామీణ ప్రాంతాల నుంచి గ్రామాలకు వెళ్ళే మట్టి రోడ్లు కానీ మండలానికి వెళ్ళే మట్టి రోడ్లు ఏవైతే ఉన్నాయో మరి డాంబర్ రోడ్లుగా అనుసంధానం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మరి గ్రామీణ ప్రాంతం నుంచి రైతాంగం ఎంతో పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పెద్ద ఎత్తున పన్నులు కడుతున్నారు కూడా మరి ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. మరి వానాకాలం వచ్చిందంటే ఈ మట్టి రోడ్ల నుంచి మరి మండల కేంద్రానికి అయినా గ్రామాలకు వెళ్ళాలన్నా కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మరి ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు మరి ఆ మధ్యలో కూడా మేము వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం అని చెప్పి మేము బడ్జెట్ కేటాయిస్తున్నాం అని చెప్పినప్పటికీ అది క్షేత్రస్థాయిలో ఎక్కడ అమలు అవడం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పాలకులారా మేల్కోవాలి. మరి గ్రామీణ ప్రాంతాలకు అనుసంధానంగా ఉన్నటువంటి మట్టి రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి యుద్ధ ప్రాతిపదికన డాంబర్ రోడ్లుగా మార్చి మరి ప్రయాణికులకు కానీ.